తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ సుమంటి వినాయక్. మకర రాశి వారికి కనుక మనం చూసుకుంటే ఎస్పెషల్లీ విమెన్కి ఉగాది నుంచి 2025 నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, అది కూడా కెరీర్ ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే ఆల్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు సో వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలో తెలుసుకుందాం. Hello sir.
Hello Nagaraj గారు.
జనరల్గా మకర రాశి వారికి కనుక మనం చూసుకుంటే ఎస్పెషల్లీ విమెన్కి కెరీర్లో ఏది సెలెక్ట్ చేసుకుంటే బెస్ట్ అవుతుంది, అట్ the same time Ugadi నుంచి ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశము ఎస్పెషల్లీ కెరీర్ గురించి అండి. కెరీర్ ఆస్ట్రాలజీ నార్మల్గా చెప్పేటువంటి ఆస్ట్రాలజీ అన్ని ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్ గురించి చెప్తుంది. కెరీర్ ఆస్ట్రాలజీ వాళ్ళు చేసేటువంటి వృత్తిని ఎస్పెషల్గా ఫోకస్ చేసి చెప్పేటువంటిది కెరీర్ ఆస్ట్రాలజీ. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ జీవితంలో ఎందుకు పుట్టారో, నేను ఎందుకు పుట్టానో తెలుసుకోవాలని, ఒక జన్మ రహస్యం ఏంటో తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జన్మ రహస్యం తెలుసుకునేటువంటి గ్రహాన్ని ఆత్మకారక గ్రహము అని జ్యోతిష్ శాస్త్రం వేదిక ఆస్ట్రాలజీ చెబుతోంది. నేను పుట్టి ఏ పని చేయడం కోసం నేను పుట్టాను, ఏ పని చేస్తేనే సక్సెస్ అవుతాను, అదే కెరీర్ అండి. ఆ కెరీర్ కోసం మనం ఏం పని చేయాలో తెలుసుకోవడానికి, ఎటువైపు వెళ్తే సక్సెస్ అవుతానో తెలుసుకోవడం కోసం చెప్పేదే అమాత్యకారక గ్రహము. అయితే ఈ అమాత్యకారక గ్రహంతో పాటు ఇండివిజువల్ చార్ట్లో హోరోస్కోప్లో సెకండ్, సిక్స్త్ అండ్ 10th లార్డ్ను అనుసరించి కొన్ని గుణాలను జ్యోతిష్ శాస్త్రం చెప్పింది. అయితే అవి సత్వ, రజస్, తమో గుణాలు, పైగా సర్వగుణంతో సహా. ముందుగా సత్వగుణం అనుకోండి. సత్వగుణంలో ఎక్కువగా బ్రెయిన్ యాక్టివిటీ, తెలివితేటలతో ఎక్కువగా పనిచేసేటువంటి వృత్తులు ఎక్కువగా ఉంటాయి. ఫిజికల్ యాక్టివిటీ తక్కువగా ఉంటుంది. ఎగ్జాంపుల్ టీచర్స్ అవ్వచ్చు, ప్రొఫెసర్స్ అవ్వచ్చు, పిహెచ్డి చేసిన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ప్రవచనకర్తలు అవ్వచ్చు, పురాణాలు చెప్పేవాళ్ళు, ఆస్ట్రాలజర్స్ అవ్వచ్చు, లేకపోతే శాస్త్రవేత్తలు, సైంటిస్టులు అవ్వచ్చు, తత్వవేత్తలు అవ్వచ్చు, లేకపోతే కూర్చుని చేసేటువంటి చార్టెడ్ అకౌంటెంట్స్ అవ్వచ్చు, కూర్చుని చేసేటువంటి పనులు ప్రతి ఒక్కరూ కూడా ఈ సత్వగుణానికి సంబంధించిన వాళ్ళు. అంటే వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ పెద్దగా ఉండదు, ఓన్లీ తెలివితేటల మీద కూర్చుని పనిచేసేటువంటి వృత్తుల్లోకి వాళ్ళు వస్తారు. వాళ్ళని సత్వగుణ సంపన్నులు అంటారు. ఇంకా రెండవది రజోగుణ సంపన్నులు. వీళ్ళు బ్రెయిన్ యాక్టివిటీతో పాటు ఫిజికల్ యాక్టివిటీతో సహా ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. వీళ్ళల్లో పోలీస్ ఆఫీసర్స్ ఎక్కువగా ఉంటారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువగా ఉంటారు, తర్వాత చెప్పాలంటే పొలిటీషియన్స్ ఎక్కువ ఎక్కువ మంది కనబడుతూ ఉంటారు. తర్వాత చెప్పాలంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఇందులోనే ఉంటారు, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఇందులోనే ఉంటారు. తర్వాత ఇంకా ఫిలిం ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు బ్రెయిన్ అండ్ ఫిజికల్ యాక్టివిటీ రెండింటితో సహా చేసేటువంటి టాప్ యాక్టర్స్ అందరూ కూడా ఇందులోనే, ఈ యొక్క రజోగుణ సంపన్నుల్లోనే వాళ్ళు ఉంటారు. ఈ రజోగుణ సంపన్నులు ఎక్కువగా సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, because రెండిటి యాక్టివిటీ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇక మూడోది తమోగుణ సంపన్నులు. ఈ తమోగుణ సంపన్నులు ఇంకా బ్రెయిన్ యాక్టివిటీ చాలా తక్కువగా ఉంటుంది, ఫిజికల్ యాక్టివిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి కార్మికులండి, కర్మాగారాల్లో పనిచేసే వాళ్ళు, ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళు, ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళు, టెక్నీషియన్స్ అవ్వచ్చు, చిన్న చిన్న ఆఫీస్ బాయ్స్, తర్వాత క్లర్క్స్ అవ్వచ్చు, లేకపోతే అసిస్టెంట్స్ అవ్వచ్చు, చిన్న చిన్న వర్కర్లు, లేకపోతే ఎక్కువగా జైల్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్సు, లేకపోతే ఇంకా అలా కష్టాన్ని నమ్ముకున్న రైతులు, వీళ్ళందరూ కూడా తమోగుణానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళకి కంప్లీట్గా ఇంకా వాళ్ళ కష్టం మీదే బ్రతకాలి, కష్టం మీదే ఆధారపడి ఉంటారు. ప్రతి వాళ్ళు మనకి నిత్యం మనం కనిపించే మన జీవితంలో మనం బయట చూసేటువంటి కష్టాన్ని నమ్ముకునే చిన్న చిన్న ఆటో వర్కర్లైనా, లారీ తోలుకునే వాళ్ళైనా, బస్ డ్రైవర్స్ అయినా, లేక కూలి పనికి వెళ్ళే వాళ్ళైనా, వీళ్ళందరూ కూడా తమోగుణానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ కష్టం మీదే వాళ్ళు బ్రతకాలి. ఇక నాలుగవది సర్వగుణ సంపన్నులండి. వీళ్ళు చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే వీళ్ళకి సత్వ రజస్ తమో గుణాలు మూడు కూడా వీళ్ళకి క్యాపబిలిటీ ఉంటుంది. అవసరం బట్టి వాళ్ళు తెలివితేటలతో అయినా పనిచేయగలరు, ఫిజికల్ యాక్టివిటీతో అయినా పనిచేయగలరు, రెండూ కలిపి కూడా వాళ్ళు వర్క్ చేసేటువంటి కెపాసిటీ వీళ్ళలో ఉంటుంది. ఎక్కువ మంది సర్వగుణ సంపన్నులు ఫిలిం ఇండస్ట్రీలో మనకి కనబడుతూ ఉంటారు. ఒక గొప్ప యాక్టర్ యాక్టింగ్ చేస్తూనే బిజినెస్ చేయడము, దాంతోపాటు కొన్ని కొన్ని వ్యాపార సంస్థలు నడపడము, కొంత ఎంతోమందికి పని ఇవ్వడము లాంటివి ఎన్నో రకరకాలైనటువంటి వృత్తుల్లో ఉండి మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళు సర్వగుణ సంపన్నులు. ఉదాహరణకి ఒక జాబ్ చేస్తూ, ఒక బిజినెస్ పెట్టుకుని, ఒక ఇంటి రెంటల్ ద్వారా ఒక చిటీ వ్యాపారం నడుపుతూ, ఇంకొక వ్యాపారము, ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్, అలా నాలుగైదు పెట్టుకుని నడుపుతున్నారు అనుకోండి, నాకు తెలివితేటలుగా వాళ్ళని సర్వగుణ సంపన్నులు అంటారు. సో ఈ రకంగా ఈ యొక్క ఇంటర్నల్ జాతకం ఆధారంగా అమాత్యకారక గ్రహాన్ని బేస్ చేసుకుని 2nd, 6th and 10th lord ద్వారా వాళ్ళ గుణాల బట్టి ఎవరు ఏ ఏ వృత్తిలో రాణిస్తారో నిర్దేశించి మనం చెప్పచ్చు.
సో ఈ నాలుగు గుణాల్లో ఏ గుణం వారికి ఎక్కువగా, అంటే ఏ జాబ్ వారికి ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందంటారు? 2025 ఉగాది నుంచి కనుక మనం చూసుకుంటే నెక్స్ట్ ఉగాది వరకు ఏ విధంగా ఉంటుందండి?
వీళ్ళకి ఇప్పుడు నేను చెప్పినటువంటి నాలుగు గుణాల్లో కూడా సర్వగుణ సంపన్నులు మకర రాశి వాళ్ళు కాబట్టి ఎక్కువ శాతము కళారంగం వైపు కానీ, మోడలింగ్ ఫీల్డ్స్ వైపు కానీ, యాక్ట్రెసెస్ కానీ, యాంకరింగ్ కానీ, లేకపోతే ఇంకా చెప్పాలంటే బ్యూటీ ప్రొడక్ట్స్ అమ్మే వాళ్ళుగా, చీరల వ్యాపారం చేసేవాళ్ళుగా, వ్యాపార దిగ్గజాలుగా, because 6th lord బుధుడు అవుతాడండి. కర్మని నిర్వహించేటువంటి వాళ్ళు ప్రతినిత్యము వీళ్ళు బిజినెస్ మైండ్తోనే ఆలోచిస్తుంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, మకర రాశి వాళ్ళు ప్రతినిత్యము బిజినెస్ మైండ్తోనే ఆలోచిస్తారు. ఎలా సంపాదించాలి, ఎలా ఎదగాలి, ఎలా డబ్బులు వస్తాయనేటువంటి ఆలోచన ఎక్కువ ఉంటుంది. అదే వీళ్ళ అదృష్టం కూడా. అయితే వీళ్ళ యొక్క వృత్తులు అనేటువంటివి ఎప్పుడు కూడా బిజినెస్ వైపు ఉంటేనే అత్యధికంగా సక్సెస్ రేట్ అనేది చాలా బాగుంటుంది. సెకండ్ లార్డ్ శని అవ్వడం వల్ల జాబ్ పరంగా కూడా సక్సెస్ అవుతారు. 50-50 ఖచ్చితంగా జాబ్ అనేది చాలా బాగుంటుంది, బిజినెస్ అనేది చాలా బాగుంటుంది. అందుకే వీళ్ళ సర్వగుణ సంపన్నులు, ఎలా ఉన్నా వీళ్ళు సక్సెస్ అవ్వగలుగుతారు. అయితే జాబ్ అయితే వీళ్ళు చదువుకున్న సెకండ్ లార్డ్ విద్య ఏదైతే అభ్యసిస్తారో దానికి సంబంధించినటువంటి వృత్తుల్లోనే అద్భుతంగా రాణిస్తారు. ఇక లేకపోతే బిజినెస్ కనుక తీసుకుంటే కనుక 6th lord బుధుడు అవుతాడు కాబట్టి వీళ్ళకి ప్రొవిజనల్ స్టోర్స్ కానీ ఇంటి దగ్గర నుంచి వ్యాపారం చేయగలిగేటువంటి సామర్థ్యం వీళ్ళకి చాలా బాగుంటుంది. సో వీళ్ళు కనుక వ్యాపారం చేయాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి వ్యాపారాలు, చీరల వ్యాపారము, బొటీక్స్ కానీ, మగ్గం వర్క్స్ కానీ, లేకపోతే ఇలాంటివన్నీ కూడా చాలా బాగా వర్కౌట్ అవుతాయి వీళ్ళకి. దీంతో పాటుగా సినిమా ఫీల్డ్లో వీళ్ళు ట్రై చేస్తే చాలా హ్యూజ్ సక్సెస్ కూడా వస్తుంది. మంచి పేరు ప్రఖ్యాతులు, మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వీళ్ళు మంచిగా రాణించగలుగుతారు కూడా. అయితే ఇదే కాకుండా వీళ్ళు ఇంటర్నల్ జాతకం తీసుకున్నారనుకోండి, వాళ్ళ D1 chart హోరోస్కోప్లో the second highest degree planet ఉంటుంది. దాన్నే అమాత్యకారక గ్రహము అంటారు. ఆ అమాత్యకారక గ్రహము ఎవరయ్యారో చూడాలి. ఇప్పుడు ఫర్ సపోజ్ రవి అయ్యాడు అనుకోండి, వీళ్ళు చేసేటువంటి బిజినెస్ గోల్డ్ పరంగా ఉంటే అద్భుతంగా కలిసి వస్తుంది. ఒకవేళ చంద్రుడైతే వీళ్ళు చేసే బిజినెస్ పాల వ్యాపారములు తదితర ఫుడ్ బిజినెస్ అయితే ఎక్సలెంట్గా కలిసి వస్తుంది. ఒకవేళ కుజుడు అయితే మెడికల్ ఫీల్డ్లో అద్భుతంగా కలిసి వస్తుంది. ఒకవేళ గురుడైతే వడ్డీ వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఒకవేళ శుక్రుడైతే ఇప్పుడు నేను చెప్పిన మగ్గం వర్క్స్ వీటిలో హ్యూజ్ వ్యాస్ట్ సక్సెస్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ శని అయితే ఐరన్ వ్యాపారము, పెట్రోలియము, తర్వాత ఇక బొగ్గు వ్యాపారములు ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇక రాహు అయితే ఎలక్ట్రానిక్స్ చాలా బాగుంటాయి. కేతు అయితే టూర్స్ అండ్ ట్రావెల్స్ బాగుంటాయి. సోషల్ మీడియా ద్వారా డబ్బులు సంపాదించేటువంటి యోగం పడుతుంది. అలాగా అమాత్య కారక గ్రహాన్ని కంపల్సరీ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. కెరీర్ పరంగా గ్రోత్ లేదు లేదు అనుకుంటున్నారంటే అమాత్య కారక గ్రహం వీక్గా ఉందని అర్థం. ఎప్పుడైతే అమాత్య కారక గ్రహాన్ని గమనించి ఆ డిగ్రీస్ ఎప్పుడైతే the second highest degree ప్లానెట్ని గమనించి ఎంత బలంగా ఉంది, ఏ స్థానంలో ఉంది, ఏ స్థానంలో ఉండడం కూడా చాలా ముఖ్యమండి. ఎందుకంటే వాళ్ళు విదేశాలు వెళ్ళి వ్యాపారాలు చేయాలా, స్వదేశంలో వ్యాపారాలు చేయాలా ఏంటని ఒక కొలిక్కి రావాలంటే అమాత్య కారక గ్రహం చాలా అవసరము. సో అది చూసుకుని దానికి సంబంధించిన అధిదైవానికి కనుక పూజలు నిర్వహిస్తే ఎక్సలెంట్ కెరీర్ అనేది వీళ్ళకు ఉంటుంది. ఒకవేళ మకర రాశిలో జన్మించి వాళ్ళు బిజినెస్ చేస్తూ మాకు కెరీర్ పరంగా గ్రోత్ లేదు, బిజినెస్ అనేది డల్గా ఉంది, క్లయింట్స్ కస్టమర్స్ రావట్లేదు అనేటువంటి ఫీలింగ్ ఉంది అంటే మీకు అమాత్య కారక గ్రహం వీక్గా ఉంది, నో డౌట్. సో ఖచ్చితంగా ఇంటర్నల్ జాతకంలో ఉండేటువంటి అమాత్య కారక గ్రహానికి ఆ బలం పెరిగేటట్టుగా, దాన్ని యాక్టివ్ చేసేటట్టుగా, యాక్టివేట్ అయ్యేటట్టుగా పూజలు చేయండి. చేస్తే ఖచ్చితంగా కర్మ అనేటువంటిది పోవడం వల్ల శీఘ్ర వృద్ధి అనేటువంటి కలుగుతుంది. ఎక్సలెంట్ ఫ్యూచర్, కెరీర్ చాలా బాగుంటుంది. అయితే చాలామంది మకర రాశిలో వాళ్ళు ఏ రాశి వాళ్ళైనా సరే రాంగ్ ఇన్వెస్ట్మెంట్లు కానీ, రాంగ్ బిజినెస్ కానీ, రాంగ్ డైరెక్షన్లో వెళ్తూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పాను కదండి, అమాత్య కారక ఆధారంగా ఏ బిజినెస్ చేయాలో అది కూడా నిర్ణయించబడుతుంది. సో దాని ఆధారంగా కూలంకషంగా ఇండివిజువల్గా చేస్తే బాగుంటుందా, పార్ట్నర్షిప్ చేస్తే బాగుంటుందా, ఎలాంటి వ్యాపారము, ఏ దిశల్లో వ్యాపారం పెట్టాలి, అది విదేశాల్లో పెట్టాలా, ఇంటి దగ్గర పెట్టాలా, లేకపోతే ఇంటి దగ్గర నుంచి కాస్త దూర ప్రాంతాల్లో చాలామంది ఊర్లలో ఉంటూ హైదరాబాద్ వచ్చి పెడుతుంటారు, హైదరాబాద్లో వచ్చి తర్వాత ఫారెన్లో సెటిల్ అవుతుంటారు. ఏ రకమైనటువంటి స్థితుల్లో ఏ ప్లేసులో వీళ్ళకి వ్యాపారం బాగుంటుంది, ఏ సమయంలో పెట్టాలి, ఎలా పెట్టాలి అనేటువంటి కంప్లీట్ గైడెన్స్ అంతా కూడా D1 chart horoscope మీద, D10 chart దశాంశ చక్రం మీద ఆధారపడి ఉంటుంది. దీంతో పాటు అత్యంత ముఖ్యమైనది దశ అంతర్దశలు చాలా ముఖ్యమైనవండి. ఎందుకు అంటే వీళ్ళ జీవన గమనం అనేటువంటిది దశ అంతర్దశల మీద ఆధారపడి ఉంటుంది. ఆ అంతర్దశానాథుడి మీదే, ఆ అంతర్దశానాథుడి కంట్రోల్లోనే వీళ్ళు ఉంటారు. ఎవరైనా సరే, నేనైనా మీరైనా ఎవరైనా. సో అంతర్దశానాథుడు బాగాలేకపోతే వీళ్ళ జీవితంలో జరిగే పరిస్థితులన్నీ కూడా అప్స్ అండ్ డౌన్స్ అనేవి డౌన్ఫాల్ అనేది ఉంటుంది. ఒకవేళ బాగుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఎప్పుడైతే ఆ గ్రోత్ అనేది తగ్గుతోందో, ఎప్పుడైతే మీకు ఆ సక్సెస్ అనేది రావట్లేదో, అంతర్దశానాథుడికి సంబంధించిన పూజలు కూడా ఆచరించాలి. అప్పుడే వాళ్ళకి ఆ గ్రోత్ అనేది కనబడుతుంది. చాలామంది మేము పూజలు చేసాము, ఇది చేసాము, అన్ని వ్రతాలు, ఇన్ని దర్శనాలు చేసామంటే అసలైనది అమాత్యకారక గ్రహ దోషాన్ని మీరు తొలగించలేదు, అందుకే ఇబ్బందులు వస్తున్నాయి. ఎప్పుడైతే దాన్ని గమనించి ఆ పూజలు చేస్తారో హ్యూజ్ సక్సెస్ అనేది మీకు వస్తుంది ఖచ్చితంగా. అయితే ప్రస్తుతం నడిచేటువంటి ఈ 2025 గ్రహ సంచారము రీత్యా మూడవ స్థానంలో, అంటే ఈ మాసము చిట్ట చివరన మార్చి చివరన షష్ఠగ్రహ కూటమి మూడవ స్థానంలో వీళ్ళకి ఏర్పడబోతోంది. దీనివల్ల మకర రాశి వాళ్ళకి అఖండమైన రాజయోగం అని చెప్పచ్చు. ఎవరికి అనంటే మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు బిగినర్స్, మాకు ఏ పని లేదు, మేము ఇప్పటిదాకా ఏ ఉద్యోగం చేయలేదు, ఏ వ్యాపారము పెట్టలేదు, ఏదైనా పెట్టాలనుకుంటున్నాం అనే వాళ్ళు షూర్ షాట్ ఖచ్చితంగా మీరు సెట్ అయిపోతారు. మీ జీవితంలో సెటిల్మెంట్ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇంకా మీరు దాన్ని ఎలా అందిపుచ్చుకుంటారనేది మీ ఇంటర్నల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. పరిస్థితులు, అవకాశాలు మీకు ఎదురొస్తాయి. సో దాన్ని అందిపుచ్చుకునే ప్రయత్నం చేయండి, కష్టపడండి, ఎఫర్ట్స్ పెంచండి. ఖచ్చితంగా హ్యూజ్ సక్సెస్ అనేది ఎక్కడి నుంచి మీకు రాబోతోంది. ఇంకా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉన్న వాళ్ళకైతే ఆ జీతం పెరగడం కానీ, ఆ ప్రమోషన్స్ కానీ ఖచ్చితంగా వస్తాయి. లేదా వాళ్ళకు ఒక టర్నింగ్ పాయింట్ రావడము, ఒక కంపెనీ షిఫ్ట్ అవ్వడము, దాంట్లో ఇంకా గ్రోత్ అనేది పెరగడము. ఎప్పుడు అమాత్యకారక గ్రహము బాగుండాలి, ఇంటర్నల్ జాతకం బాగుండాలి, అప్పుడు వీళ్ళకి హ్యూజ్ సక్సెస్ అనేది కనబడుతుంది. షష్టగ్రహ కూటమి వీళ్ళకి మంచి చేస్తుంది తప్ప చెడు చేయదు మకర రాశి వాళ్ళకి. సో అదేవిధంగా మకర రాశి వాళ్ళకి ఈ జరిగేటువంటి ఈ రోజుల్లో, అన్ని రోజుల్లో కూడా ఇంకా చెప్పాలంటే 6వ స్థానంలోకి గురుడు రాబోతున్నాడు. ఒక పక్క షష్టగ్రహ కూటమి, మళ్ళా గురుబలం కోల్పోబోతున్నారు, పంచమం నుంచి షష్టంలోకి రాబోతున్నారు. కాబట్టి గురుబలం పెంచుకోవడం కోసం ప్రతి సోమవారము మకర రాశి వాళ్ళు శివుడికి ఆరాధన చేయండి, శివనామస్మరణ చేయండి, దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోండి. ప్రతి గురువారము కూడా శనగలు కేజింపావు దానంగా ఇవ్వండి. ప్రతి గురువారము కుక్కలకి ఆహారం పెట్టండి. ప్రతి గురువారము దత్తాత్రేయ స్వామి అష్టోత్తరాన్ని పారాయణ చేయండి, సుందరకాండ పారాయణ చేయండి, లేదా నమశివాయ అనేటువంటి మంత్రాన్ని జపం చేస్తే మీకు వచ్చే ఈ యొక్క షష్టగ్రహ కూటమి యొక్క అవకాశము ఇంటర్నల్ జాతకంలో పట్టేటువంటి యోగానికి మీరు చేసే ఈ భగవద్ ఆరాధన తోడయి ఎక్సలెంట్ గ్రోత్ కెరీర్లో కనబడుతుంది.
ఎలా అండి అంటే ఫ్రెషర్స్కి, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బిజినెస్ పీపుల్కి, ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందండి అసలు 20 నుంచి 55 ఇయర్స్ వరకు ఉండేటువంటి వాళ్ళకి?
తప్పకుండా అండి. అంటే ఇప్పటిదాకా ఫ్రెషర్స్ అంటే ఎవరైతే ఎడ్యుకేషన్ పూర్తయి ఇప్పుడిప్పుడే వాళ్ళు జాబ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి, ఇప్పటిదాకా జాబ్ లేదనుకునే వాళ్ళకి కూడా ఇది ఒక ప్రధానమైనటువంటి మలుపు తిరిగే రోజులు. ఒక సెటిల్మెంట్ అనేది జీవితంలో వస్తుంది. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పీపుల్కి ఖచ్చితంగా ప్రమోషన్స్, ఆ జీతం పెరిగేటువంటి అవకాశాలు, ఆ కంపెనీ మారడము, షిఫ్ట్ అవ్వడము, దానివల్ల వచ్చే లాభాలు ఖచ్చితంగా కలుగుతాయి.
ఓకే.
ఎప్పుడు అంటే ఇంటర్నల్ జాతకంలో బాగున్నప్పుడు.
అయితే ఎవరికి వారి వ్యక్తిగత జాతకం ప్రకారం మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని పరిహారాల కోసం అని చెప్పేసి చాలామంది అంటే కెరీర్లో సక్సెస్ అవుదాము అనుకునేటువంటి వాళ్ళు, లేదా ఏదన్నా కొత్తగా కెరీర్ స్టార్ట్ చేద్దాము అనుకునేటువంటి వాళ్ళు, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్కి సంబంధించిందైనా సరే, లేదా పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది దానికి సంబంధించిందైనా సరే, మీలాంటి వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్దాం అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటి?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పటిదాకా నేను చెప్పినవన్నీ కూడా గోచార ఫలితము. ఎందుకంటే మీరు ఇప్పుడు వివాహం కోసం అన్నారు కదా, షష్టగ్రహ కూటమి సెవెంత్ హౌస్ మీద ప్రభావితం వల్ల వైవాహిక జీవితం కూడా ఎఫెక్ట్ అవుతుంది. అది కూడా ఒక పాయింట్ అండి ఖచ్చితంగా. సో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇండివిజువల్ జాతకం తప్పకుండా చూసుకోవాలి. కంపాటబిలిటీ అవ్వచ్చు, వాళ్ళ దశ, అంతర్దశలు, D1, D9, D10 chart, సమాత్యకారక గ్రహము, ఆత్మకారక గ్రహం ఇవన్నీ చూసుకోవాలి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా తప్పకుండా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేయొచ్చు. పూర్తి వివరాలు మా వాళ్ళు మీకు అందిస్తారు. తప్పకుండా ఏదైతే మీ కోరిక ఉంటుందో, ఏదైతే మీ కష్టం ఉంటుందో దానికి తగినట్టుగా జాతకం ఏం చెబుతోందో, మీ యొక్క అభిప్రాయం ఏంటో తెలుసుకుని దానికి రెండిటికి సమన్వయం చేస్తూ ఒక నిర్దిష్టమైన పరిహారాన్ని మీతో ఆచరింపజేసి ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలాగా ఎక్సలెంట్ కెరీర్ ఉండేలా చేస్తాను.
Thank you and thank you so much Uma గారు.
Thank you అండి.
సో చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీరు కనుక ఉమా గారిది వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం మీ జీవితానికి సంబంధించినటువంటి ఏదున్నా సరే, పరిహారాల కోసమైనా సరే, పూజల కోసమైనా సరే, లేదంటే లైఫ్ స్టైల్ కోసమైనా సరే తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.